అక్క, ఎట్లా చూస్తారు ఇష్యూని?
ఇష్యూ అయితే దారుణమైన ఘటన కదా. దీన్ని మనం ఎవరం కూడా ఏదో మీడియా ముందు మాట్లాడాలనో లేకపోతే ఇంకోటో కాదు. ఇది ఒక దారుణమైన ఘటన, ఎవరు కూడా ఊహించనటువంటిది ఇది. అంటే చిన్న చిన్న ఈ రోజు జరుగుతూ ఉంటాయి ఈ రోడ్లు బాగాలేనందువల్ల, కానీ ఇది అత్యధికమైనటువంటి నష్టం. ఇది ఎంత ఇచ్చినా కూడా తీరనటువంటి లోటు.
అంటే రోడ్లు బాగాలేదు అంటారు కదా, మరి చేయాలి కదా మీరే రోడ్లు.
ఎస్, ఇది నేషనల్ రోడ్ అమ్మా. ఇది నేషనల్ రోడ్డు.
ఓకే
2 సార్లు ఇప్పటివరకే నేషనల్ గవర్నమెంట్తో మాట్లాడడం మా ప్రభుత్వం జరిగింది. కానీ ఏమాత్రం కూడా ససేమీరా ఆ నేషనల్ ట్రిబ్యునల్కి సంబంధించినటువంటి ఈ చెట్లు, హెరిటేజ్ చెట్లు ఉన్నాయి, అవి మేము తొలగించనీయము అని ప్రతిసారి ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు ఒక సైకోయిజం ప్రవర్తిస్తున్నారు. కాబట్టి నేనేమంటున్నా అంటే సింగిల్ రోడ్ ఇది చూడండి, 2 వెహికల్స్ ఒక రోడ్డు మీద అటు.
అక్క, బస్సులో 50 మంది కూర్చోవాలా, 72 మంది ఉన్నారట.
ఎస్, అవును,
ఎట్లా చూస్తారు 72 మంది ఎట్లుంటారు బస్సులో?
ఎక్కొద్దు. ఇక మరి దాన్ని తప్పుగా భావించాలా, ఆర్టీసీ డ్రైవర్లు ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది మేము అలాంటిది అంటే ఇలా ప్రయాణం చెయ్యొద్దు, లిమిట్ని క్రాస్ చెయ్యొద్దు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అన్లిమిట్గా ఎక్కొద్దు, బస్సు వెనకాల బస్సు వస్తుంటే, లేదా ట్రైన్లు, నంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉన్నాయి తాండూరు నుంచి హైదరాబాద్కు. తొందరపాటులో మన జీవితాన్ని, మన ప్రాణాన్ని కోల్పోవద్దు అనేది ప్రయాణికులకు చెప్తున్నాం. ఏదో తొందరపాటులో ఎక్కేస్తూ ఉంటారు
లారీలో 30 టన్నులు ఉండాలట, 70 టన్నులు ఉందట. అంటే అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే ప్రభుత్వ వైఫల్యమా?
అధికారులు, ప్రభుత్వం అని కాదు. నిజంగానే ఆ వాస్తవం అయితే నాకు తెలియదు. 30 టన్నులు ఉన్నదా 70 టన్నులు ఉన్నదా అని నాకు తెలీదు.
ఈ బస్ డ్రైవర్ కూడా ఆయన గవర్నమెంట్కి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించిన డ్రైవర్ అట.
ఓవర్లోడ్ అయ్యిందా
ఆయన నైట్ డ్యూటీ చేసినట, పొద్దుగాల కూడా డ్యూటీకి వచ్చిందట.
అది నాకు తెలియదమ్మా. వాస్తవానికి నైట్ డ్యూటీ చేస్తే తాండూరులో ఉండకపోవచ్చు ఆ డ్రైవరు. నైట్ డ్యూటీ చేస్తే తాండూరులో ఎట్లుంటాడు? హైదరాబాద్ నుంచి తాండూరుకు వచ్చే డ్రైవర్ అయితే నైట్ డ్యూటీలో కంటిన్యూ మార్నింగ్ డ్యూటీ చేస్తాడు. నాకు తెలిసి నైట్ డ్యూటీ అంటే ఆయనది 12 అవర్స్ డ్యూటీ ఉండొచ్చు. నైట్ వచ్చి పడుకొని మార్నింగ్ మళ్ళీ అక్కడ బస్సు.
ఇప్పుడు ఏమన్నా రోడ్డు ఏమన్నా సెట్ చేయించే ప్రయత్నం చేస్తారా?
తప్పకుండా నేనే డిమాండ్ చేస్తున్నా, కేంద్ర ప్రభుత్వానికి నేనే డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మాకు ఆంక్షలు పెట్టి ఇప్పటి వరకు 2 సార్లు డబ్బులు శాంక్షన్ అయినా కూడా దాన్ని తిరిగి తీసేసుకోవడం జరిగింది.
ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీకి పోయే రోడ్డు కూడా, కొడంగల్ పోయే రోడ్డు కూడా
నేను అదే చెప్తున్నా, ముఖ్యమంత్రి అయినా ఎవరైనా ఇది నేషనల్ పర్మిట్లో వచ్చేటటువంటిది రోడ్డు కాబట్టి నేషనల్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళదే కదా. 2 సార్లు కేంద్ర మంత్రులతో కూర్చొని మా తాండూరు ఎమ్మెల్యే గారు, మా వికారాబాద్ ఎమ్మెల్యే గారు, పరిగి వికారాబాద్ మన డిప్యూటీ గారు, అలాగే పరిగి ఎమ్మెల్యే 2 సార్లు ఢిల్లీకి పోయి వాళ్ళతో కూర్చొని చర్చలు జరిపారు. జరిపినప్పుడు తర్వాత 800 కోట్లు మనకు శాంక్షన్ అయినాయి అన్నారు. కానీ అవి ఎటుపోయినాయి ఇప్పటి వరకు మనకు తెలియదు. మళ్ళీ దాన్ని తిరిగి ఇది నేషనల్ ట్రిబ్యునల్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మేము హెరిటేజ్ చెట్లు కాబట్టి మేము తీయనీయమని గొడవ చేస్తున్నారంట. వాళ్ళు ఆ గొడవ చేయడం వల్ల మాకు శాంక్షన్ అయిన డబ్బులు కూడా ఎటు పోయినాయో తెలియదు, ఎక్కడ పోయినాయో, మళ్ళీ తిరిగి కేంద్రానికి వెళ్ళిపోయినాయో తెలియదు. అంటే ఆ నష్టం ఎవరు పూరించాలి? ఇలా జరిగినటువంటి ఇంత పెద్ద భయానకమైనటువంటి దారుణమైనటువంటి స్థితిని ఎవరు పూరించాలి అనేది నేను కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా.
ఇప్పుడు చనిపోయిన కుటుంబాలకు ఏ విధంగా హెల్ప్ చేయబోతున్నది Congress ప్రభుత్వం?
అంటే ప్రభుత్వం ఆల్రెడీ నాకు తెలిసి 7 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము, 2 లక్షలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్టున్నది. ఎన్ని లక్షలు ఇచ్చినా
ఎవరు నిర్లక్ష్యం అనుకుంటున్నారు? ఎవరు నిర్లక్ష్యం అనుకుంటున్నారు?
డెఫినెట్గా అన్ని వ్యవస్థలు నిర్లక్ష్యం అయి ఉంటుంది. అంటే నిర్లక్ష్యం మీన్స్ వాంటెడ్లీ ఎవరు చెయ్యరు. డ్రైవర్ కూడా ప్రాణాలకు తెగిచ్చే కదా, అది ఇప్పుడు పోయింది, ప్రాణం పోయింది అంటే
కాదక్క, ఇప్పుడు 72 మంది ఎక్కుతుంటే డ్రైవరు అంటే వద్దంటే కూడా ఎక్కుతుర్రా, లేకపోతే వీళ్ళే అత్యుత్సాహంతో ఎక్కమని చెప్పినారు?
వద్ద వాళ్ళు కావాలని రండి రండి అని ఎక్కించుకోవడానికి ప్రైవేట్ బస్ కాదమ్మా. ఆయనకేమైనా టికెట్ డబ్బులు వస్తాయి, డ్రైవర్కు కండక్టర్కి అదనంగా డబ్బులు వస్తాయని ఎక్కించుకునే రకం అయితే కాదు కదా. ఫస్ట్ బస్ ఇది, ఫస్ట్ బస్సు కదా, ఫస్ట్ బస్సు కాబట్టి పోయే తొందరలో కొంతమంది, నేను ఈరోజు చాలా మంది ఇప్పుడు అక్కడ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి అడిగిన నేను, చాలా మంది ట్రైన్ మిస్ అయితే గబగబా బస్సుల్లో ఎక్కేసి వచ్చిర్రట. మరి కొంతమంది అక్కడ నిలబడి ఉన్న వాళ్ళ వల్ల కూడా, కొంతమంది సైడ్లో కూర్చున్న వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడ్డం వల్ల లోపలికి వాళ్ళు, అంటే రెండు సీట్లు, రెండు సైడ్ల సీట్లు ఫుల్ ఉంటే రెండు సైడ్లలో మూసుకొని పోతుండే, నిలబడి ఉన్నారు కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి కొంత మట్టుకు వాళ్ళు రక్షించుకోగలిగినరు.
సో ఇప్పటికన్నా చెప్తారా ఒక 50 మంది కూర్చోవాలని చెప్పి?
అంటే హైట్ ఎక్కువ అయిపోయారు కదా వాళ్ళు అటు సైడ్. డెఫినెట్గా ఈరోజు సాయంత్రం ముఖ్యమంత్రి గారు దీని మీద చర్చ చేస్తున్నారు అనేది ఇప్పుడే నాకు వచ్చినటువంటి సమాచారం. నేను ఏదేదేమైనా కూడా మా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి డిసిషన్ తీసుకోవాల్సినటువంటిది ఇది కాబట్టి ఇమీడియట్గా ఇంత పెద్ద దుర్ఘటన జరిగింది. ఈ దుర్ఘటనకి మళ్ళోసారి జరగాలని ఎవరం కూడా కోరుకోము. చిన్న చిన్నవి జరగటం వేరు, ఇంత పెద్ద సంఘటన జరిగి ఉదయం ఉదయమే లేచి లేవంగానే ఇలాంటి దుర్వార్త వినడం అనేది ఒక బాధాకరమైనటువంటి విషయం కాబట్టి ఇమీడియట్గా సాయంత్రం ముఖ్యమంత్రి గారు చర్చ చేస్తున్నారు దీని విషయంలో అని అన్నారు. ఇలాంటిది జరగద్దు.
ఏమైనా వచ్చే అవకాశం ఉందా? ముఖ్యమంత్రి ఏమైనా వచ్చే అవకాశం ఉందా ఇక్కడ?
ఇప్పుడు సాయంత్రం చెప్తారు కదా, విందాం మనము. ఇప్పటి వరకు స్పీకర్ గారు ఉన్నారు, మంత్రులు, ఇద్దరు మంత్రులు ఉన్నారు, కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ కూడా ఇక్కడే ఉన్నారు, ఇప్పుడే వెళ్ళిపోయారు వాళ్ళు.
ఓకే
ముఖ్యమంత్రి గారు కూడా డెఫినెట్గా సమయం చూసుకొని క్షతగాత్రులందరినీ పరామర్శించవచ్చు మేబీ నాకు తెలిసి. అన్నిటికన్నా ముఖ్యం దీనికన్నా దీనికి పరిహారం ఏ విధంగా చేయాలి అనేది ముఖ్యమంత్రి బాధ్యత కాబట్టి డెఫినెట్గా సాయంత్రం తప్పకుండా ముఖ్యమంత్రి గారు దీని మీద చర్చ చేస్తారు అనేది ఉన్నది. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతారేమో, మాట్లాడి ఇమీడియట్గా ఏదైతే హెరిటేజ్ చెట్లు ఉన్నాయో టెక్నాలజీ పెరిగిపోయింది, దాన్ని తీసి 1 కిలోమీటర్ దూరం కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయి, దానికి టెక్నాలజీ ఉంది, దాన్ని ఎందుకు ఒప్పుకోవట్లేదో ఒప్పించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ, కేంద్ర ప్రభుత్వంలో బాధ్యత వహిస్తున్నటువంటి కొండా విశ్వేశ్వర రెడ్డిది ఆయన పూర్తి బాధ్యత.
ఓకే
నేను ఎన్నోసార్లు ఆయన మా ఒక్క నిమిషం ఉంటావా, ఒక్క నిమిషం ఉంటావా,
మళ్ళీ ఎంపీ అంటారు కానీ ఎమ్మెల్యేల గురించి చెప్తలేరు మీరు. మళ్ళీ మళ్ళీ ఎంపీ గురించి చెప్పొద్దు మీరు. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్నాడు, అందరు ఉన్నారు. మీరు ప్రజెంట్ ఒక్కరిని ఎంపీని టార్గెట్ చేసి అనొద్దు.
నేను చెప్పినా మీరు వినరు. ఒక్క నిమిషం నేను ఏమనలేదు ఇప్పుడు, నేను
ఓన్లీ ఎమ్మెల్యే, మీరు ఎమ్మెల్యేలు కూడా అంటలేరు. మీరు ఎమ్మెల్యేలు
రైట్ రైట్ నేను అడుగుతా.
మాట్లాడినా, నేను ఒకటి అడుగుతా,
స్థానిక ఎమ్మెల్యేలు
ఇప్పుడు కాలే యాదవ్ గారు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళకు కూడా చెప్పొచ్చు కదా నార్మల్గా.
అందరినీ కలుపుకోనండి.
ఒక్క నిమిషం. నేను ఇందాకనే చెప్పిన ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రోడ్ ఇది.
ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, అందరినీ కలుపుకోనండి. అందరూ ఒకటే ఈడ. అదే అంటున్నా.
మేము ప్యాచ్లు అంటే పూర్తి చేస్తాము, చిన్న రోడ్డు.
ప్యాచీలు కూడా పూర్తి చేస్తలేరు కదా.
సరిగ్గా లేవు మేడం, ప్యాచీలు కూడా సరిగ్గా లేవు.
మేము ఇక్కడ డైలీ తిరుగుతూనే ఉంటాం.
ఇప్పుడు పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి
100% అసలు
గుంతల
అక్క,
అవును,
మేము
మీరు కూడా కారులోనే పోతురు
ఇగో సిమెంట్ తోటి వేస్తారు,
మా విలేజ్ రోడ్
కదా, పోతుంటే మీకు కనబడుతుంది
అతి భారీ వర్షం కురిసింది కదా, మనకు తెలుసు కదా అందరికి.
2,50,000 మేము సొంత డబ్బులతో వేసుకొని చేసినాం వర్క్ వారం రోజుల కింద.
అతి భారీ వర్షం కురవడం వల్ల
కాదక్క, భారీ వర్షానికి అప్పటిదప్పుడే కాదు కదా అన్నది ఒక పాయింట్.
ఎస్ ఎస్
సరే అన్న, ఒకటి ఇది సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉంది. మా విలేజ్ పలుగుట చేవెళ్ల మండలం, ఆడ స్టేట్ గవర్నమెంట్ అండర్టేక్ లోనే ఉంటది కదా, అది మేము చందాలు వేసుకొని వేసినాం.
చందాలు వేసుకొని యూత్ అందరం 2,50,000 చందాలు వేసుకొని చేసినాం.
మరి గత
పలుగుట చేవెళ్ల మండలి వారం కింద వీడియోలు గిట్టున్నాయి, అన్ని ఉన్నాయి, ఫోటోలు గిట్టున్నాయి, మేము తీసుకున్నాం.
మొన్న వారం కింద చేవెళ్ల మండల్ మా చందాలు వేసుకొని మేము వేసినాం, 2 లక్షల చిల్లర అయింది.
మా విలేజ్ ఎంతమంది చందాలు ఇచ్చారు
మరి అది స్టేట్ గవర్నమెంట్ ఎమ్మెల్యే కిందనే వస్తుంది కదా, మరి అది ఎందుకు చేస్తలేరు?
డెఫినెట్ గా చేపియాలి. మీరు ఏం చేస్తున్నారు?
అదే అడుగుతూనే ఉన్నాం.
పోయి అడగండి, ఎమ్మెల్యేకి అడగండి, ఎవరన్నా వద్దన్నమా?
మీరు ఇప్పుడు మీరు ఈ నుంచి క్వశ్చన్ వేస్తారు కదా, మీరు కూడా అక్కడ అడగండి.
డెఫినెట్ గా నేను అడుగుతున్నా. క్వశ్చన్ ఎందుకు అడగొద్దంటున్నా నేను? ఫస్ట్ ఏం చెప్పినా నీకు?
మాతో పాటు మీరు గిట్ట వేయాలి మేడం.
మా ప్రభుత్వం కూడా మాట్లాడాలి, రెండు ప్రభుత్వాలు కలిసి దీని మీద చర్యలు తీసుకోవాలి, ఎవరికి కూడా అనర్థం జరగాలని ఎవరు కోరుకోరని చెప్పాను నేను.
మాతో పాటు మీరు కూడా వేయండి అంటున్నాము.
మీ ప్రభుత్వాన్ని మీరు కూడా డిమాండ్ చేస్తుర్రా గుంతలు
అందరం కలిసి, మా ఊరు, మా సొంత ఊరు, మా సొంత జిల్లా ఇది. నా తాండూరులో చాలా మంది చనిపోవడం జరిగింది.
మేము చందాలు వేసుకొని ఎవరెవరు ఎంత చందాలు ఇచ్చారు అనేది చూడండి.
చందాలు వేసుకొని వేస్తాం.
చూడు
ఈ రోడ్డు కూడా చందాలు వేసి మరి
సో ఈ
ఇగో
ప్యాచ్లు కూడా వేయాలన్నా అట్లా
గుంతలు కొంచెం అవి
ఈసారి ఎంత ఖర్చు అయింది అనేది ఎవరెవరు ఇచ్చారు అనేది పైసలతో సహా ఉందండి.
ఇది జర చూడండి అక్క, కొంచెం
మా విలేజ్ అది మేడం, చిన్న బండి
నేనేం కాదంటట్లేదు కదా, నేను కాదనలేదు కదా.
చెప్పండి, మీ ముఖ్యమంత్రి గారికి చెప్పండి కొంచెం. మీ
ఇప్పుడు అది
డెఫినెట్ గా మేము ఇక్కడికి వచ్చింది ఇప్పుడు మేమేమన్నా తప్పించుకొని పారిపోయే ప్రభుత్వం మాది అసలే కాదు, తప్పించుకొని పారిపోయే ప్రభుత్వం అసలే కాదు.
చందాలు వేసుకొని మేము ప్యాచీలు మీరు కూడా చూడండి, ఈ రోడ్ కంటే బాగుంటుంది అనేది
చెయ్యాలి అనేది మేము కూడా ప్రతిరోజు డిమాండ్ చేస్తున్నది. ఎందుకంటే నా ఊరు సొంతంగా, నేను ఎక్కడి నుంచో ఇక్కడ వచ్చి షాప్ చేయడానికి రాలేదు, సొంతంగా నా ఊరు వాళ్ళు చనిపోయారు ఎక్కువ మంది కాబట్టి నాకు అంతకన్నా అందరికన్నా ఎక్కువ బాధ్యత.
కాదు. యాక్చువల్ బైక్ రోడ్ సిమెంట్ ప్యాచీలు అంటే మేడం బీటీ రోడ్ తోటి ప్యాచీలు వేయాలి, సిమెంట్ రోడ్ తోటి కాదు.
వీళ్ళ చెవేళ్ళ అంటారు, చెవేళ్ళ వాళ్ళు కాదు, తాండూరు వాళ్ళు. ఈరోజు తాండూరు నుంచి వచ్చినటువంటి, ఒక్క నిమిషం ఉండు, తాండూరు నుంచి వచ్చినటువంటి బస్సు ఇది పూర్తిగా.
అందరం మనమే అంటున్నాం, మేము కూడా మేము ఒకరు విలేజ్ మేము ఈ చనిపోయిన వాళ్ళందరూ మన వాళ్ళే.
మేము మీ వరకు చెప్తాం మేడం, మీరు పై ఆఫీసర్లకు చెప్పాలి.
రోడ్డు ఆల్రెడీ 4 వేస్ శాంక్షన్ అయిందిగా మేడం,
మీరు పై ఆఫీసర్లు చెప్పండి.
ఎక్కడ ఎవరు చెప్పింది మీకు?
ఇక్కడ ఇది శాంక్షన్ కాలేదా?
ఎవరు చెప్పిండు మీకు?
నేను అడుగుతున్నా మిమ్మల్ని ఆల్రెడీ.
శాంక్షన్ అయినా కూడా కేంద్ర ప్రభుత్వం ఇయ్యట్లేదు కదా.
పడుతున్నారు మేడం, ఆవేశం ఎందుకు పడుతున్నారు మేడం?
అదే ఆగండి,
మేము అడుగుతుంటే మీరు ఆవేశం ఎందుకు పడుతున్నారు చెప్పండి. కానప్పుడు తెలియనప్పుడు చెప్పండి.
ఇప్పటిదాకా మీరు వినలేదేమో, ఆయనకు అదే చెప్తున్నా నేను.
అదే
2 సార్లు శాంక్షన్ అయింది, 2
అడుగుతారు మేడం, ఇబ్బంది జరిగినప్పుడు అడుగుతారండి.
ఇందాక మీడియా మిత్రులు, ఇందాక మీడియా ఆగండి ఆగండి, ఇందాక మీడియా మిత్రులు ఏమన్నారంటే ఆల్రెడీ 4 వే శాంక్షన్ అయింది సార్, కానీ అది ఇంప్లిమెంటేషన్ చేస్తలేరు అని చెప్పేసి.
సార్లు. 4 వే ఎవరిది చెప్పండి? 4 వే ఎవరు శాంక్షన్ చేస్తారు? 4 వే అంటే నేషనల్ గవర్నమెంటే కదా, నేషనల్ హైవేనే కదా.
అవును అవును,
మరి మేమేం చెప్తున్నాం, ఇందాక నుంచి అదే చెప్తున్నాం. 4 వే శాంక్షన్ అయినా కూడా డబ్బులు రిలీజ్ చేయట్లేదు. డబ్బులు రిలీజ్ చేయకపోయినా పర్వాలేదు, ఈ నేషనల్ ట్రిబ్యునల్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు రోడ్ వేయడానికి. చెట్లు, హెరిటేజ్ చెట్లు, వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చెట్లు, ఈ చెట్లు తీయడానికి మేము ఒప్పుకోము అంటున్నారు. కానీ మేము చెట్ల కన్నా ప్రాణాలు ముఖ్యమని మేము కొట్లాడుతున్నాం.
లేదు లేదు, దానికి ఇది వేరు. అది ఫ్యాక్టరీకి సంబంధించి ఏదైతే కంపెనీలు చేస్తారో దానికి గ్రీన్ ట్రిబ్యునల్, దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలే.
ఏందది? ఎవరంటే చెప్పేది?
రోడ్డుకి ఎందుకు చెప్పలేదు?
చెట్లున్నాయి, చెవేళ్ల వరకు చెట్లున్నాయి, రోడ్డు పక్కనున్నాయి, ఆ చెట్లను తీయనీయము అంటుండ్రు నేషనల్
లేదు లేదు,
దానికి బాధ్యులు ఎవరు
ట్రిబ్యునల్ వాళ్ళు.
అది గ్రీన్
మేడం? ఇప్పుడు 24 మంది చనిపోయారు, దానికి బాధ్యులు ఎవరు? వాడు తీయకమని అన్నాడు, ఓకే ఒప్పుకుంటాం. ఇప్పుడు 24 మందికి బాధ్యులు ఎవరు?
ఉండండి ఉండండి మేడం.
చెట్లు తీయం అది అంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీలు వస్తే చచ్చిపోతే తెలుస్తుంది.
వాళ్ళని అడగండి అండి Bjp వాళ్ళని, అదే చెప్తున్నాం కదా.
మా ఇదే రోడ్డు పైన మా ఫ్యామిలీ, మా ఫాదర్ కూడా చనిపోయిండు.
మేడం మేము ఏమంటున్నామంటే
ఇంకెన్ని రోజులు వేస్తారు, ఎప్పుడు వేస్తారు, ఇంకా
ఎప్పుడు ఇక్కడ
మేడం, నేను గత సంవత్సరము ఆలూరు గేట్ కాడ జరిగినప్పుడు ఇష్యూ జరిగినప్పుడు నేను మాట్లాడినా, నాకు సమాధానం చెప్పారు.
ఇంకెంతమంది చంపుతారు?
ఏమన్నారు, 1.5 మంత్ లో రోడ్ కంప్లీట్ చేస్తామని చెప్పినారు.
చేస్తారు, ఇంకా ఎంతమంది చంపుకుంటా పోతారు?
వినండి, 1.5 మంత్ లో రోడ్ కంప్లీట్ చేస్తా అంటే చెట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, చెట్లకు వాడు కంప్లీట్ చేసి అంటే వాడికి రమ్మన్నాం మనం, పర్యావరణం రమ్మను.
కంప్లైంట్ అందరు చంపేస్తే అయిపోతుంది.
ఇప్పుడు 24 మంది ప్రాణాలు ఎవరు కాపాడతాడు, ఎవరు ఇస్తారు చెప్పు వాళ్ళకి? వాళ్ళకి కూడా మనం కూడా అంటున్నాం.
నేను కూడా అదే డిమాండ్ చేస్తున్నా కదా, నేను డిమాండ్ చేస్తున్నది అదే కదా.
వినండి మేడం, మనం ఏమంటున్నాము
ప్రభుత్వం తరఫున కూడా 2 సంవత్సరాలు దగ్గరికి వస్తుంది.
మేడం,
ప్రభుత్వం కూడా తీసుకోరా
మేడం ఇది ఆల్రెడీ
మనం ఏం
మేడం? మా సీఎం గారు ఇక్కడికి వెళ్ళి వెళ్తారు, మినిస్టర్లు అందరు ఇక్కడికి వెళ్ళి వెళ్తారు, మరి కనిపిస్తలేదా?
ప్రభుత్వానికి మనము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే కంపల్సరీగా రోడ్డు మనకు వెడల్పు చేయాలి.
మేడం అదే చెప్తున్నాను మేడం, అందరు వెళ్తారు కదా వేరే వెళ్ళి, మరి ఏం చేస్తారు మళ్ళీ?
వెడల్పు చేయాలంటే చెట్లున్నాయి చేయనీయమంటున్నారు అని చెప్పినా కదా, మేము కూడా బాధపడుతుంది
నేను అదే క్వశ్చన్
మేడం
అదే.
మేడం, నేను క్వశ్చన్ మాట్లాడే కూడా
అట్లేమన్నా ఆర్డర్ ఉందా మేడం?
మీదెవరు ఆర్డర్ ఉన్నది మీరు నా దగ్గర కన్నా
అదేమన్నా ఉందా?
నేనేమన్నా కాదు కాదు జనరల్
కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని అడగండి. నేను అడిగిన ఆయనకు స్వయాన, అన్న ఎన్ని రోజులు అన్నా మా ప్రాణాల హాని ఇక్కడ, మీరు రోడ్లు వేయించాడు అన్న జల్లి అని అంటే, ఆయన 2 సార్లు నాకేమన్నాడు అంటే వచ్చిన డబ్బులు వెళ్ళిపోతున్నాయి, ఈ నేషనల్ ట్రిబ్యునల్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు అన్నాడు.
ఏమన్నా
నేనేం చేయను దానికి ఆ మాట జవాబు చెప్తే?
ప్రజా ప్రయోజనాల కోసం నేషనల్ ట్రిబ్యునల్ ఒప్పుకోదా మేడం?
నేషనల్ ట్రిబ్యునల్ వాళ్ళు చేయడం వల్ల జనాలు
మరి నన్ను
నేషనల్ ట్రిబ్యునల్ ఎందుకు
ముఖ్యమా లేక
అడుగుతారు, అది వెళ్ళి ఆయనను అడగండి అంటున్నా.
ఒప్పుకోవట్లేదు? అదే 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 అడుగుతాం డెఫినెట్ గా అడగా.
ఎంపీ మా పార్టీ ఎంపీనా, మా పార్టీ ఎంపీనా?
మేడం మిమ్మల్ని మేము అడగట్లేదు
మేడం మీరు
మీరు
మేడం,
అడుగుతారు, అడగాలి
అధికారంలో ప్రతినిధిగా ఉన్నారు కదా మేడం.
మీరు నా మీద, నేను కూడా వస్తా పదండి, నేను కూడా వస్తా పదండి, కొండా
అదే మేడం,
మీతో మేము మాట్లాడుతున్నాము అంతేగాని మేము మిమ్మల్ని అడగలేదు.
విశ్వేశ్వరరెడ్డి దగ్గర అందరం పోయి అడుగుదాం.
మీది ఆల్రెడీ ప్రాబ్లం మేడం.
ఇప్పటికైనా కనువిప్పు కలగాలి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి అంటున్నా కేంద్ర ప్రభుత్వం.
మేము కూడా అంటున్నా, రోడ్ లేకున్నా కానీ కనీసం ఇప్పుడు
ఇప్పుడు ప్రాబ్లం అంతా ఇప్పుడు కృష్ణ కృష్ణ ఒక్క నిమిషం, ఎందుకు మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాం మేడం అంటే మీ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో ఉంది, సెంట్రల్లో వాళ్ళు ఉన్నారు, మీ ఇద్దరిని అడుగుతారు, మీతో ఎవరిని అడిగినా లాభం ఉండదు కాబట్టి
అవు మళ్ళీ ఇంకేమన్నా అడగాలి మేడం?
ఇంకోటి మేడం, ఒక కారు
మిమ్మల్ని అడుగుతారు, బాధ్యులు మీరే కాబట్టి.
మేము కూడా
కొనుక్కుంటే లైఫ్ ట్యాక్స్ తీసుకుంటారు, ఒక కారు కొనుక్కుంటే లైఫ్ ట్యాక్స్ అమౌంట్ తీసుకుంటారు.
దానికి
ఊళ్ళలో రోడ్లు మొత్తం ఘోరంగా ఉన్నాయి. ఏ ఊరికైనా వెళ్ళండి, ఒక కిలోమీటర్ పోనీకి అర్ధగంట సేపు పడుతుంది. అన్ని గుంతలు ఉన్నాయి ప్రతి ఊళ్ళో. ఈ జిల్లా మొత్తం రంగారెడ్డి జిల్లా అన్ని ఊళ్ళో చేవెళ్ల మండలం కానీ
మనము విలేజ్ రెడీ రెడీ సద్రెడీ
ఈ రోడ్డు మేడం, ఈ రోడ్డు చిన్న ఉన్నా పర్వాలేదు కానీ కరెక్ట్ లేదు కాబట్టి బండి డ్రాప్ అయిపోయింది. ఇప్పుడు ఈ రోడ్డు ఉన్న చిన్న రోడ్ అయినా పర్వాలేదు, కరెక్ట్ ఉండేది ఉండే
ఊళ్ళో
రైట్ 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 అందరి తరపున నేను చెప్తా, అక్క కొంచెం ప్యాచ్ లేపించే ప్రయత్నం చేయండి.
ఆ రోడ్డు.
తప్పకుండా ఇంతకన్నా దారుణం
తర్వాత ముఖ్యమంత్రి గారికి చెప్పండి.
మేడం ఇది ప్యాచ్ లేకనే
అయితే జరగదు.
ఇక
దాన్ని ఇప్పుడు బండి కరెక్ట్
ప్యాచ్ల గురించి నేను మాట్లాడతా. ప్యాచ్ల గురించి మేడం ప్యాచ్ల గురించి నేను మాట్లాడతా. ప్యాచ్ల గురించి ఇదే ఆలూరు ఇష్యూ జరిగినప్పుడు ప్యాచ్లు వేస్తామని చెప్పారు.
ఆర్టీఓ గారు కూడా కమిట్మెంట్ ఇచ్చారు.
ఉండండి, ఆర్డీఓ గారు మేము ఆడ ధర్నా చేస్తున్నాం ఆలూరు గేట్ మీద, మాది ఆలూరు, నా సొంతం ప్రాపర్ ఆలూరు.
వేల బండ్లు ఉన్నాయి ఊరు ఊరికి కార్లు, మళ్ళీ దాన్ని లైఫ్ ట్యాక్స్ కట్టేస్తాం, రోడ్ ట్యాక్స్ కట్టేస్తాం,
నేను 24 అవర్స్ ఇదే ఒకటి
ఏ మండలి
కొత్త బండి డెలివరీ చేస్తాం.
చేవెళ్ళ మండల్, ఆలూరు చేవెళ్ళ మండల్ మేజర్
ఆలూరు ఇట్లనే
1000 రూపాయలు ఎక్కడ పోతున్నాయి?
పంచాయతీ, రంగారెడ్డి జిల్లా మేజర్ పంచాయతీ.
ఊళ్ళలో రోడ్ వేయకుండా మీరు కన్ను మూసుకొని పోతున్నారు.
మనం ఆలూరులో లారీ యాక్సిడెంట్ అయినప్పుడు 6 మంది చనిపోయినప్పుడు మేము ధర్నా చేసినాం.
ఆడ కూరగాయలు అమ్ముకున్నాడు.
ధర్నా చేస్తే ఆ రోజు ఏసీపీ గారు ఆర్డీఓ గారు ఏం మాట్లాడారంటే, బాబు మీరు ధర్నా విరమించుకోండి, మేము చేయిస్తామని అన్నారు. ఎప్పుడు చేయిస్తారు సార్ అన్నాం. మేము విరమించుకోము, రావాలి సీఎం అని చెప్పినాం. అయినా కూడా రాలేరు. సరే రాకుంటే మన ఆర్డీఓ గారు మేము వాళ్ళ మాట మీద మేము వచ్చినాం.
కమిట్మెంట్ ఇచ్చిందా మేము?
వస్తే నడుచుకుంటా పోదామన్నారు. వచ్చినాం, ఇందాక వచ్చినాం, కరెక్ట్ ఇదే ప్లేస్కి వచ్చినాక మేడం ఇది నిలబడ్డది. బాబు నేను మీకు హామీ ఇస్తున్నా, ఈ ప్యాచ్ వర్కాలు మొత్తం చేయిస్తా, మీరు ఏం ఇబ్బంది పడకుండా రోడ్ ఇమీడియట్లీ చేపిస్తానని అన్నాను. వినండి. ఒకటి, ఇప్పటి వరకు ప్యాచ్ వరకు ఎక్కడ అయింది చూపియండి. ఒక్కసారి ట్యాంకర్ వినండి సార్, ఒక్క నిమిషం.
ఆమె చేపిస్తానే అంటుంది.
నేను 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 చెప్తున్నా నేను చెప్తున్నా
అరే సార్ చేపిస్తారంటే ఇంకెప్పుడు ఇంకెంత మంది బ్రదర్ ఇంకెంతమంది కావాలి, ఎంతమంది కావాలి, ఇంకా
ఆయన ఆల్రెడీ ఇస్తాం, గతంలో హామీ ఇచ్చిరా అడుగుతుర్రు.
మేడం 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 ఇప్పుడు మేడం గారితో మాట్లాడితే ఆ రోజు 6 మంది, ఇవాళ 24 మంది.
చేపిస్తానంటే ఇంకెంతమంది చచ్చిపోవాలి, ఇంకెంతమంది చచ్చిపోవాలంటే చెప్పు, అప్పుడే అయినా చేపిస్తాం. మళ్ళీ రేపు ఇంకోటి అయితే సండే సాటర్డే ఈ దారిలో నడవాలంటే భయం అవుతుంది మేడం.
ప్రతిరోజు ప్రతిరోజు ఆలూరు.
వాస్తవం చెప్పాలంటే భయం అవుతుంది ఈ దారిలో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఎందుకు సండే సాటర్డే
పబ్లిక్ ఎక్కువైపోతుంది మేడం, రావాలంటే యాక్సిడెంట్ ఎక్కువైపోతుంది.
లేదు మేడం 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 చిన్న విషయం మేడం మేడం
రోజు ప్రయాణాలే ఉంటాయి. సాటర్డే సండే రోజు ఉంటాయి.
ఇంకా ఎక్కువ సాటర్డే సండే ఇంకా ఎక్కువ మేడం.
రోజు
ప్రతిరోజు మండే కూడా
సాటర్డే సండే ఇంకా ఎక్కువ ఉంటుంది, 100% ఎక్కువ ఉంటుంది మేడం.
ఈరోజు మండే, ఇది ఈరోజు మండే, ఇది సండే కాదు.
నేను ఈ రోజు అనలే, నేను చెప్తున్నాను.
to Appa junction madam, Mannaiguda to Appa junction ప్రతిరోజు ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది.
Saturday Sunday రోజు ఖచ్చితంగా ఉంటుంది.
100% ఇది మీరు చూడండి, ఇది కంపల్సరీగా
అదే అటువంటి కనిపించినవి అది రోడ్డుకి వస్తే కనిపించిన
రోడ్డు పెద్దగా లేకపోవటం వల్ల జరుగుతున్నటువంటి అనర్థాలు.
అని అని ఇంకోటి
రోడ్డు రెండు సైడ్ల పెద్దగా ఉంటే టిప్పర్ అటు పోతుండే, బస్
శవాలు ఎన్నో పోయినాయి అవి.
నేను మళ్ళీ మేడం మేడం చిన్న నేను మళ్ళీ ఆర్డీఓ గారి దగ్గర పోయినా, ఆర్డీఓ గారి దగ్గర పోయి మేడం ఏమైంది, మీరు ప్యాచ్ వర్క్ చేస్తానన్నారు, ఇప్పుడు కూడా ప్యాచ్ వర్క్ లేదు.
ఇటు పోతుండే. రోడ్డు చిన్నదైపోయింది, రోడ్డు చిన్నదైపోయింది. ఇది
ఏ అరే ఉండనా, ప్యాచ్ వర్క్ లేదు, ప్యాచ్ వినండి, ప్యాచ్ వర్క్ లేదు, ఎట్లా సార్, ఎట్లా మేడం అనండి, వేస్తున్నారు కదా మీరు ఎందుకు అంత డిమాండ్ చేస్తారు?
ఇప్పుడు ఈ రోజు ఒప్పున్నది కాబట్టి ఇది పోయింది, లేకపోతే మంచిగా అయిపోతుండే.
మేడం డిమాండ్ కాదు, మేము అడుక్కుంటున్నాము, అసలు డిమాండ్ చేయాలి కానీ అడుక్కుంటున్నాం అని చెప్పిన.
గరీబ్
వెయ్యాలి, జనాలు వస్తున్నారు తిన్నాం, రోడ్డు పెద్దగా మీరు ఒకనాడు ట్రాక్టర్ పెట్టి ఇట్లా గడ్డిని దొప్పు కూడా ఓన్లీ గడ్డిని ఏం అవునా కదా, ఓన్లీ గడ్డిని దొప్పుతారు.
అరే మా ఫాదర్ కూడా ఇట్లనే యాక్సిడెంట్ అయి చచ్చిపోయిండు ఇదే రోడ్డులా. మా ఫాదర్ చచ్చిపోయిన మాకు బాధ ఏందో తెలుస్తుంది.
ఎక్కడ వేసారు? ఒక
వాడు చెప్పేటోడు వాడు ఎవడెవడో చెట్లు తీయము అవి తీయము, వాని ఫ్యామిలీ వచ్చిన సావని చచ్చినప్పుడు తెలుసా బాధ వానికి ఏందన్నది.
మెరియగూడెం గేటుకు మాత్రమే ఆ చిన్న గుంతలు ఉంటే కొంచెం వేసాడు. వాడు 24, ఇప్పుడు ఆ 24 ఈ 10 34 మంది ఎవడు రెస్పాన్స్?
వాని ఫ్యామిలీ వస్తే తెలుస్తుంది.
వాడు ట్రైబుల్ వస్తున్నాడా, వాడు చూస్తున్నాడా?
కార్లలో తిరిగితే కాదు, వచ్చి వాని ఫ్యామిలీ చచ్చిపోతే రోడ్డు మీద తెలుస్తుంది.
వాడు రావాలి, ఈ రోజు వస్తే బాగుండే కదా. మన సంగతి ఎంత చెప్తాడు?
రమ్మనండి మరి, మేము కూడా అదే డిమాండ్ చేస్తున్నాం, మేము కూడా డిమాండ్ చేస్తున్నాం అదే, రమ్మని డిమాండ్ చేస్తున్నాం.
మేము డిమాండ్ చేసినాం, పొద్దుగాల రమ్మంటాను, ధర్నా చేసి మేము మార్నింగ్
వాని ఇంట్లో వాడు హ్యాపీగా ఉన్నాడు, మేం కదా ఇక్కడ
ధర్నా కాదు మేడం, ఈడ
లైవ్ లో మేము కంకర
మా ఊరు వాళ్ళు మేము
కూర్చోవాలి, రోడ్డు మీద కూర్చోవాలి,
ఉదయం పొద్దుగాల
వచ్చేటోళ్ళం కదా.
కానీ ఎంతవరకు అయితే
కంకర తీసుకుంటా లైవ్ లో ఉండి మాట్లాడినాం, రమ్మని చెప్పి లంజ కొడుకును ఇంతమంది ప్రాణాలకు ఎవరు రెస్పాన్స్ అంటాను.
పోలీసు వాళ్ళు ఎందుకు వెళ్ళగొడతారు?
వాడు యథార్థంగా కూర్చొని ఏసీలో కూర్చొని వాడు ఎవరు కేసేస్తే ఎవరు బాధ్యుడా? ప్రపంచంలో ఇండియా ఒక నిమిషం, ఇండియాలో లేని ట్రైబల్ మన దగ్గర ఉందా?
యాక్సిడెంట్ ఓన్లీ తెలంగాణలో రంగారెడ్డి డిస్ట్రిక్ట్ చేవెళ్లలో ఉన్నాయి అన్ని యాక్సిడెంట్లు.
మనకే ఉందా? ఏంటి మేడం?
అప్ప జంక్షన్ తాండూరు దాకా
సార్ మేడం
బస్ అంతే.
కడప జంక్షన్
నేను ఏమంటున్నా అంటే మన ఇండియాలో హైవేకు ప్రతి హైవేకి లేని ఇబ్బంది మనకే ఉందా? చెట్లది అన్ని హైవేలకి వెళ్ళి తీసేసి రోడ్లు వేసారు, మన హైవేకి వస్తే ఎందుకు వేయలేదు?
ఊరొక రోడ్డు కూడా ఘోరం. ప్రభుత్వం ఉందా లేదా అన్నట్టు.
ఎందుకు ఇబ్బంది? ఎవరు నిర్లక్ష్యము?
హైవేలు ఎవరు వేయాలి?
చార్మినార్ రోడ్లో కూడా ఎన్నో చెట్లు ఉండే.
హైవేలు ఎవరు వేయాలి?
సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్?
మరి నేనేం చేయాలి?
నేను ఏమంటున్నా మేడం, నేను
నేను చెప్తున్నది, మేము కూడా కొట్లాడుతున్నామన్నా, మేము కూడా కొట్లాడుతున్నామన్నా,
నేను
మేడం నేను చెప్పేది అర్థం, మేడం
మేము కూడా అదే బాధ చెప్తున్నాం.
మీరు తెలంగాణ ప్రభుత్వం ఏంది అసలు?
ఆయనకున్న బాధ మాకు లేదా? మేము కూడా మనుషులమే కదా.
నేను చెప్పేది వినండి మేడం ఒకసారి,
ఆయన ఏదో గట్టిగా మాట్లాడితే ఏదో మేము అయిపోయిపోతామని కాదు.
నువ్వు అడిగి
నేను చెప్పేది ఏంటంటే
అర్థమైందా?
రైట్,
ప్రతి మాటకు జవాబు నేషనల్ వాళ్ళు.
వాడు
thank you. కొంచెం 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 జరిగి.
నేనేం చేయలే, నన్ను ఇగో ఈడ లొల్లి చేస్తున్నారు.
Thank you, thank you.